సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman TV. కొద్దిసేపటి తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా వర్షాలు బీభత్సంగా కురుస్తున్నాయి. అన్ని చోట్ల వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. కుంటలు చెరువులు నిండి మత్తడి దుంకుతున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో అధికారులు ఎవ్వరూ సెలవులు పెట్టొద్దని ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్షాలపైన సమీక్ష మొదలుపెట్టారు. ఏ అధికారి సెలవు పెట్టడానికి వీల్లేదని వీక్ ఆఫ్లన్నీ రద్దు చేశారు. గ్రామీణ స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఉన్న అధికారులంతా గ్రామీణ ప్రాంతాల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొనాలని కొద్దిసేపటి క్రితమే ఆదేశాలు జారీ చేశారు. ఇటు రైల్వే ట్రాకులు తెగిపోవడం, అనేక చోట్ల రోడ్లు తెగిపోవడంతో రహదారుల పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. అనేక చోట్ల ఇటు విజయవాడ హైవే పైన వాహనాల్ని అద్దంకి వైపు దారి మళ్లిస్తున్నారు. ఇటు ఖమ్మం మహబూబాబాద్లో ఏదైతే మహబూబాబాద్లో రైలు అయోధ్య చెరువు తెగిపోయి మహబూబాబాద్ పరిసరాల్లో అక్కడ కేసముద్రం దగ్గర రైల్వే ట్రాక్ కొట్టుకుపోవడంతో అనేక రైళ్లని రద్దు చేశారు. రైల్వే శాఖ కొద్దిసేపటి క్రితమే కొన్ని రైళ్లను రద్దు చేస్తూ ప్రకటన విడుదల చేసింది. రద్దయిన ముఖ్యమైన రైళ్ల సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. ఒకసారి చూడండి. ఒకసారి రద్దయిన రైళ్లు చూసుకుంటే తెలుగు సికింద్రాబాద్ 17202 సికింద్రాబాద్ గుంటూరు గోల్కొండ ఎక్స్ప్రెస్ రద్దయింది. అలాగే గుంటూరు సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ 17201 ఎక్స్ప్రెస్ రద్దయింది. అట్లాగే 20708 విశాఖపట్నం సికింద్రాబాద్ వందే భారత్ ఎక్స్ప్రెస్ను కూడా రద్దు చేశారు. ట్రాక్ క్లియర్గా లేదు, వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా రద్దయింది. 12713 విజయవాడ సికింద్రాబాద్ శాతవాహన ఎక్స్ప్రెస్ రద్దయింది. 12714 సికింద్రాబాద్ విజయవాడ శాతవాహన ఎక్స్ప్రెస్ రద్దయింది. రెండు రైళ్లను రద్దు చేశారు. ఇక్కడ 17233 సికింద్రాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్ భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ను కూడా వరదల కారణంగా రద్దు చేశారు. 12706 సికింద్రాబాద్ గుంటూరు ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ను రద్దు చేశారు. 12705 గుంటూరు సికింద్రాబాద్ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్, 1207704, 12704 సికింద్రాబాద్ హౌడా ఫలక్నుమా ఎక్స్ప్రెస్ను రద్దు చేశారు. అట్లాగే 17230 సికింద్రాబాద్ తిరువనంతపురం శబరి ఎక్స్ప్రెస్ కూడా ఇవాళ రద్దయింది. ఇటు మహబూబ్ నగర్ విశాఖపట్నం సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ని రద్దు చేశారు. లింగంపల్లి ముంబై దేవనగరి ఎక్స్ప్రెస్ని రద్దు చేశారు. అట్లాగే కరీంనగర్ తిరుపతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ని రద్దు చేశారు. ప్రస్తుతానికి పరిస్థితి భీతావాహంగా ఉంది. ఒక్కసారిగా వరదలు ఊహించని విధంగా రాత్రి కురిసిన అతి భారీ వర్షం తెలంగాణ పైన మేఘాలు విరుచుకుపడ్డాయి. కుండపోత, కుండను తీసుకొని నీళ్లు పోసినట్టుగా కుండపోత వర్షాలతో ఒక్కసారిగా పరిస్థితి భీతావాహంగా మారిపోయింది. అనేక చోట్ల రోడ్లు తెగిపోయాయి. ఇవంతా హైవేలు, రైల్వే ట్రాకులు కాబట్టి మనకు ఈజీగా రిపోర్ట్ అవుతుంది. చాలా చోట్ల గ్రామీణ ప్రాంతాల్లో నల్గొండ జిల్లా భూదాన్ పోచంపల్లి నుంచి బీబీ నగర్కు వెళ్ళే రహదారిలో అక్కడ పరిస్థితి అక్కడ రోడ్డు మూసినది ఒక్కసారిగా ఉప్పొంగడంతో జూలూరు గ్రామం దగ్గర రుద్రవల్లి జూలూరు గ్రామం దగ్గర మూసినది ఉప్పొంగడంతో అక్కడ కూడా రాకపోకలు నిలిచిపోయాయి. ఇలా గ్రామీణ ప్రాంతాల్లో అనేక చోట్ల చిన్న చిన్న వాగులు వంకలు పొంగిపోవడంతో అనేక చోట్ల రహదారులు ఊళ్ళకు మధ్య రవాణా సౌకర్యం ఆగిపోయింది. అనేక చోట్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వర్షాలు వరదలు విజృంభిస్తున్న ఈ పరిస్థితుల్లో మనమేం చేయాలి? సురక్షిత ప్రాంతాల్లో పల్లపు ప్రాంతాల్లో ఉన్నాం మనమేం చేయాలి? గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, మన ఇంటి పక్కన కావచ్చు, మన ఊర్లో కావచ్చు, మన ప్రాంతంలో కావచ్చు, మన పట్టణంలో కావచ్చు, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో అనేక మంది వర్షాలతో చాలామందికి ఉపాధి కరువైంది. రోజు కూలీలు రోజు పని చేస్తే కానీ పొట్టకూడు లేని మనుషులు అనేక మంది ఉన్నారు. కూలీ చేస్తే కానీ రాత్రికి కుటుంబానికి అన్నం పెట్టలేని వాళ్ళు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరికీ సహాయం చేసే ప్రయత్నం చేద్దాం, తోచినంత సహాయం చేద్దాం. ఎవరో రావాలని కాదు, మన దగ్గర ఉన్న రైస్నో లేకపోతే బియ్యమో కూరగాయలో లేకపోతే చేతిలో ఉన్న డబ్బులో ఇచ్చి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేద్దాం. ఇటువంటి పరిస్థితుల్లో మనుషులుగా మనల్ని మనం నిరూపించుకుందాం, మానవత్వాన్ని చాటుకుందాం. వర్ష ప్రభావిత ప్రాంతాల్లో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ముఖ్యంగా గుడిసెల్లో ఉన్నవాళ్ళు, పేదవాళ్ళు, లేకపోతే ఈ ట్రాక్ల రోడ్డు పైన రోడ్ సైడ్ జీవనం పొందేవాళ్ళు, లేకపోతే పొద్దున్న లేచి కూలీ పని చేసుకునే వాళ్ళకి ఇవాళ ఉపాధి లేని పరిస్థితి ఏర్పడ్డది. మరి ఇంకా 2-3 రోజులు వర్షాలున్న నేపథ్యంలో వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేద్దాం, తోచిన సహాయం చేస్తూ వాళ్ళని ఆదుకుందామని Suman TV పిలుపునిస్తోంది. ఫ్రెండ్స్, మీరు అనేక సంఘాలు ఉన్నాయి, కుల సంఘాలు ఉన్నాయి, లేకపోతే స్నేహితుల సంఘాలు ఉన్నాయి, లేకపోతే ఇంకొక రకరకాల సంఘాలు ఉన్నాయి. మీ సంఘాల తరఫున కదలండి. పేదవాళ్ళకి లేకపోతే పూట గడవని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి, వర్షాలతో ఉపాధి కోల్పోయిన వారికి ఆ సహాయం చేసే ప్రయత్నం చేయండి. ప్రభుత్వాలే వచ్చి సహాయం చేయాలని ఎప్పుడూ ఆలోచించకండి. మనుషులుగా మనం కదులుదాం, మనమే సహాయాన్ని అందిద్దాం. ప్రభుత్వం ఖచ్చితంగా సహాయం చేస్తుంది, వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వ సహాయం వచ్చేలోపే వారికి ఫుడ్ పెట్టండి. మీ ఇంట్లో మీరు సురక్షిత ప్రాంతంలో ఉంటే ఒక నలుగురికి అన్నం వండి పెట్టండి, వాళ్ళ ఆకలి తీర్చండి. చాలామంది వర్షాలతో ఇబ్బంది పడుతున్నారు. వర్షాలతో చాలా రోడ్డు పనులు దొరక ఆగిపోయిన వాళ్ళు చాలా ఉన్నారు. గడిచిన 3 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో, ఇటు 2 రోజులుగా తెలంగాణలో భారీ వర్షం పడుతుంది. అనేక చోట్ల ఉపాధి అవకాశం లేకుండా పేదలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ సాయం చేసే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఇది ఒక పిలుపు అనుకోండి. ఇది మీరు మానవత్వాన్ని ప్రదర్శించాల్సిన సమయం. మనం ఎంత హ్యాపీగా ఉన్నామని కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళని ఎంతో కొంత హ్యాపీగా ఉంచుదాం. వాళ్ళకి వాళ్ళ కష్టాల్ని మనం షేర్ చేసుకుందాం. వాళ్ళకి మన దగ్గర ఉన్న ఎంతో కొంత తురమో ప్రమో షేర్ చేద్దాం, వాళ్ళని కాపాడే ప్రయత్నం చేద్దాం. మీరేం చెప్తారు పేదవాళ్ళకి నలుగురికి సహాయం చేయమని ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పై నేను మరో వీడియో చేయడానికి ట్రై చేస్తాను. చూస్తూనే ఉండండి Suman TV.